కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. Sri Sitarama Sadanam ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు, ప్రాజ్ఞులకు, పెద్దలకు, అందరకు సాభిమాన పురస్సరంగా వందనాలు సమర్పిస్తున్నాను. హనుమంతుణ్ణి చూసి తనను శపించిన నందే ఈ వానర రూపంలో వచ్చాడా అని భావించాడో, కలవరపడ్డాడో రావణుడు. ఆ వచ్చినటువంటి వానరుని యొక్క పేరేమిటో, ఎందుకోసం వచ్చాడో, దేనికోసం అశోకవనాన్ని భగ్నం చేశాడో ఇవన్నీ తెలుసుకోమని ప్రహస్తునకు చెప్పాడు. ఇక్కడ రావణుడు కూడా రాజధర్మాన్ని పాటించాడు. వచ్చింది ఎవరో తెలియదు. ఆ ఎవరో తెలియనప్పుడు తాను అతనితో మాట్లాడరాదు. ఎవరు మాట్లాడాలి? తన వద్ద ఉన్నవాళ్ళు మాట్లాడాలి. తన వద్ద ఉన్న వాళ్ళల్లో సైన్యాన్ని నడిపేవాడెవడు? సేనాధిపతి ప్రహస్తుడు. ఇంతవరకు కూడా భగ్నం చేసి రాక్షసుల్ని చంపినవాడు హనుమంతుడు కాబట్టి అతనితో ఇప్పుడు మాట్లాడవలసినటువంటి ప్రధానమైనటువంటి వాడు ఒక్క ప్రహస్తుడే. అందుకనే ప్రహస్త, ఇతనెవరో తెలుసుకో, కనుక్కో అన్నాడు. విన్నాడు ప్రహస్తుడు. హనుమంతుణ్ణి చూశాడు. ఏమయ్యా వానరా, సమస్వసికి భద్రంతే నభిః కార్య త్వయా కపే. ఊరడిల్లు ఊరడిల్లు, నీకు భయం అక్కర్లేదు. కాకపోతే ఒకటి, మేము అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం సరిగ్గా చెప్పాలి నువ్వు. నిన్ను దేవేంద్రుడు పంపించాడా, లేక కుబేరుడు పంపించాడా, కాక వరుణుడు పంపించాడా? ఇలాంటి చార రూపాన్ని ధరించి నువ్వు ఎందుకు మా లంకాపట్టణంలోకి వచ్చావు? తెలిసినటువంటి విషయాన్ని తెలిసినట్టుగా, ఉన్నది ఉన్నట్టుగా నీవు చెప్పాలయ్యా వానరా. నహితే వానరంతేజో రూపమాత్రంతు వానరం. చూడటానికి వానరుల్లాగా ఉన్నావు కానీ నీవు వానరుడివి కాదు. నీ తేజస్సు, నీ పరాక్రమం, నీ ఓజస్సు, నీ బలం, నీ శక్తి ఇదంతా కూడా మామూలు వానరులకు ఉండేది కాదయ్యా. రూపమాత్రం వానరం, కానీ నీలో ఉన్న శక్తులన్నీ చాలా గొప్పవి. ఎందుకోసం వచ్చావు? ఇదంతా కూడా వివరంగా చక్కగా చెప్పాలి. అనృతం వదతశ్చాపి దుర్లభం తవ జీవితం. నీవు కనుక అబద్ధమాడావా, నీవు బతకడం అసంభవం వానరా చెప్పు అనంగానే అడిగింది ఎవరు? ప్రహస్తుడు. అడిగించిన వాడెవడు? రావణుడు. అందుకని ముందర ఆ మహానుభావుడైనటువంటి హనుమంతుల వారు ప్రహస్తునితో మాట్లాడాలి. మరి అడిగింది ప్రహస్తుడు కదా, కానీ అడిగించిన వాడెవడో వాడితోనే మాట్లాడుతున్నాడు నేరుగా. అయ్యా, నన్ను ఇంద్రుడు పంపించలేదు, యముడు పంపించలేదు, వరుణుడు పంపించలేదు, కుబేరుడు పంపించలేదు. వీళ్ళందరూ నాలుగు ప్రధాన దిక్కులకు కూడా అధిపతులు. తూర్పు దిక్కుకు అధిపతి దేవేంద్రుడు, దక్షిణ దిక్కుకు అధిపతి యమధర్మరాజు, పశ్చిమ దిక్కుకు అధిపతి వరుణుడు, ఉత్తర దిక్కుకు అధిపతి కుబేరుడు. ఈ దిక్పాలకులు ఎవ్వరూ కూడా నన్ను పంపించలేదు. అంతేకాదు, విష్ణు నానాస్మి చోదిత, విష్ణువు కూడా నన్ను పంపించలేదయ్యా. నేను వానరుణ్ణి, నేను పుట్టినటువంటి జాతి వానర జాతి. రావణుల వారిని చూద్దాం అనుకున్నాను. దర్శనే రాక్షసేంద్రస్య దుర్లభే తదిదం మయా. కేవలం రావణ దర్శనం కోసం మాత్రమే నేను ఇట్లా చేయాల్సి వచ్చింది. ఊరికే రావణుల వారిని చూస్తాను అంటే ఒప్పుకుంటారా? అందుకని వనాన్ని భగ్నం చేశాను. వనం రాక్షస రాజస్య దర్శనార్థే వినాశితం. అశోకవనాన్ని ధ్వంసం చేయడంలో కూడా ప్రధాన ఆంతర్యం రావణాసురుణ్ణి చూడాలనే ఉద్దేశ్యమే. అప్పుడు రాక్షసులందరూ వచ్చారు. ఒకరి వెంట ఒకరు, ఒకరి వెంట ఒకరు గొప్ప వాళ్ళందరినీ పంపించారు. అలా పంపించినప్పుడు ఇలా నేను రావడం జరిగింది, ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రంతో కట్టుబడి. కానీ బ్రహ్మదేవుడు నాకు వరం ఇచ్చాడు. ఆ వరప్రభావం వల్ల ఆ బ్రహ్మాస్త్రం కూడా నన్ను ఏమీ చేయలేదు. కేనచిద్ రాజకార్యేణ సంప్రాప్తోస్మి తవాంతికం. నన్ను తాళ్లతో కట్టి, గుడ్డలతో కట్టి, గుడ్డ పీలికలతో కట్టి, పిడికిళ్లతో పొడుస్తూ, మోచేతులతో కుమ్ముతూ, ఇష్టం వచ్చినటువంటి దుర్భాషలాడుతూ తీసుకుని వచ్చారు నీ రాక్షస సైనికులు. ఎందుకోసం వచ్చానో తెలుసా? ఆ రాచకార్యం నుండి నీ దగ్గరికి వచ్చాను నేను. అపారమైన బల పరాక్రమాలు తేజస్సు కలిగిన మహానుభావుడు సూర్య వంశ సంజాతుడు శ్రీరామచంద్ర భగవానుడు, ఆయన దూతని నేను. తెలుసుకో, నేను నీకు హితం చెబుతున్నాను రావణ, నా మాటల్ని నువ్వు విను అని రావణునకు హితాన్ని చెప్పడం మొదలుపెట్టాడు హనుమంతుల వారు. నిజానికి సీతను చూసి రమ్మన్నారు.
సీతమ్మతో మాట్లాడాడు. మాట్లాడినటువంటి వాడు ఉంగరం ఇచ్చి అమ్మవారి దగ్గర అభిజ్ఞానం గుర్తులు తీసుకున్నారు. ఇంకెళ్ళిపోవాలి. కానీ ఏం చేశాడు? యుద్ధం చేశాడు. అక్కడ యుద్ధంలో హనుమంతుల వారి యొక్క ప్రధాన ఉద్దేశ్యం, ప్రధాన లక్ష్యం మీరు బాగా గమనించాలి. ఏమిటంటే తన గొప్పతనం చూపించుకుందామని కాదు, అమ్మకు ధైర్యం రావాలి మొట్టమొదటిది. రెండవది రాక్షసులకు భయం కలగాలి. ఒక వానరుడే వచ్చి ఇంత గందరగోళం చేస్తే కోటాను కోట్ల వానరులు వస్తే మన పరిస్థితి ఏమిటి? ఒక వానరుడు లక్షల మందిని చంపితే ఆయన్ని ఏమీ ఎవడూ చేయలేకపోతే కోటాను కోట్ల వానర వీరులందరూ కూడా ఒక్కసారిగా మూకుమ్మడిగా లంకాపట్టణం మీదకి దండెత్తితే, రామలక్ష్మణులు ముందు ఉండి బాణములు ప్రయోగిస్తూ ఉంటే మన బతుకేమిట్రా భగవంతుడా అనే భయం వాళ్ళకు కలగాలి. తన వానర జాతి గొప్పతనాన్ని తెలియజేయడం కోసమే యుద్ధం చేశాడు కానీ తన గొప్పతనం కోసం కాదు. ఎవడైతే తన గొప్పతనం కోసం కాకుండా తన జాతి గొప్పతనం కోసం ప్రయత్నిస్తాడో, ప్రవర్తిస్తాడో వాడు ఉత్తమోత్తముడు. కానీ లోకంలో కొంతమంది తమ గొప్పతనాన్ని చూపించుకోవడం కోసం మాత్రమే ప్రవర్తిస్తూ ప్రయత్నిస్తూ ఉంటారు. హనుమంతుడు కూడా తన గొప్పతనం కోసం కాదు, వానరుల గొప్పతనం అందరికీ తెలియడం కోసమే ఆయన యుద్ధం చేశాడు. ఇది అందులో ఉన్న ఆంతర్యం. ఏమయా రావణ, అహం సుగ్రీవ సందేశాతిహ ప్రాప్తస్తవాలయం. నేను సుగ్రీవుని యొక్క సందేశానుసారం నీ పట్టణానికి వచ్చాను అన్నాడు. ఇంకా అద్భుతమైన ఆశ్చర్యకరమైన మాట ఒకటంటున్నాడు హనుమ. రాక్షసేంద్ర హరీశస్త్వాం భ్రాత కుశలమబ్రవీత్. ఓ రాక్షసరాజా రావణ, సోదర సమానుడైనటువంటి సుగ్రీవుడు నీ క్షేమాన్ని అడిగాడు అన్నాడు. ఇదేమిటండి అంటే ఇక్కడ చిన్న విషయం గమనించాలి. వాలి రావణుడు చాలా మిత్రుడు. మరి రావణాసురుడితో మాట్లాడమని చెప్పలేదే, ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే రాజధర్మం ప్రకారం రాముని గొప్పతనం నేరుగా నిండు సభలో రావణునకు చెప్పాలి. చెప్పి మంచి మాటలు చెబితే వింటాడా సరే సరే, లేకపోతే మళ్ళీ ప్రహరణాధ్యాయం ఉండనే ఉంది. అందుకని చెబుతున్నాడు, ఏమయ్యా సోదర సమానుడైనటువంటి సుగ్రీవుడు నీకు సందేశం పంపించాడు, జాగ్రత్తగా విను. అతను పంపినటువంటిది ధర్మ అర్థ ఉపహితం వాక్యం. చూడు, ధర్మాన్ని పట్టుకున్నాడు హనుమంతుడు. ధర్మముతో ప్రయోజనముతో కూడింది ఈ వాక్యం. ఈ మాట ఎలాంటిది? ధర్మంతో కూడింది. అది వాడికి నచ్చదు. అధర్మాత్ములకి, అధర్మాచార పరాయణులకి ధర్మం అంటే ఏమాత్రము కూడా ఇష్టం ఉండదు. ధర్మంతో కూడినటువంటి మాటను సందేశంగా నీకు పంపించాడు, విను. ఏమిటో తెలుసా అది రావణ?
రాజా దశరథో నామ రథ కుంజర వాజిమాన్. రథాలు, గుర్రాలు, ఏనుగులు, కాల్బలం కలిగినటువంటి మహానుభావుడు దశరథ మహారాజుల వారు ఉన్నారు. ఇది గొప్ప విషయం. లంకాపట్టణంలో రావణుని సభలో రావణాసురుడి ముందు రామకీర్తనం చేసిన, రామకథను వినిపించిన గొప్పవాడెవరు అంటే ఒక్క హనుమంతుడే. తర్వాత అంగదుడు రాయబారంలో చెప్పవచ్చేమో కానీ మొట్టమొదలు చెప్పింది ఎవరు? హనుమా. సీతమ్మ తల్లి ముందు రామగుణ కీర్తనం చేసిన మహానుభావుడు ఎవరు? హనుమా. శత్రువు ఎదురుగ్గా నిలబడి పది తలల రావణుడు ఇరవై కళ్ళతో ఎర్రబారిన కళ్ళతో చూస్తూ ఉంటే ఏమాత్రం లెక్క చేయకుండా రామ కథామృతాన్ని వినిపించిన మహానుభావుడు ధైర్యశాలి ఎవరు? హనుమా. ఆయన అంటున్నాడు, దశరథ మహారాజుల వారు ఉన్నారాయా, ఆయన చాలా గొప్పవాడు, ఆయన పెద్ద కుమారుడు రామచంద్ర భగవానుడు, ఆయన తండ్రి యొక్క ఆజ్ఞానుసారం భార్య సీతతో తమ్ముడు లక్ష్మణుడితో కలిసి ఆయన అరణ్యవాసానికి బయలుదేరాడు. జనస్థానంలో ఇక్కడ చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నాడు. నిండు సభలో వాడు ఉన్నాడు కాబట్టి నేరుగా తిట్టకూడదు. నువ్వే పట్టుకొచ్చావు, నువ్వే అపహరించుకొచ్చావు, నువ్వు దొంగవి, ఇలాంటి మాటలు అనకూడదు. కొన్ని ధర్మాలు ఉన్నాయి, ధర్మాలు. తస్య భార్యా వనే నష్టా సీతా పతి మనువ్రత. పతి మనువ్రత సీత, భర్తను అనుసరించేటువంటి సీత ఆ అడవిలో కనబడకుండా పోయింది, అదృశ్యమైపోయింది. అప్పుడు ఆమెను వెతుక్కుంటూ బయలుదేరాడు రామచంద్రుడు లక్ష్మణస్వామితో కలిసి. ఋష్యమూకం మీద ఉన్నటువంటి మా ప్రభువు సుగ్రీవుడితో స్నేహం చేశాడు. అదే సమయంలో సుగ్రీవుడు సీతమ్మను వెతికిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. వెంటనే రాముడు కూడా మీ అన్న వాలిని చంపి నిన్ను కిష్కింధకు రాజును చేస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. వెంటనే రాముల వారు యుద్ధంలో, రావణ జాగ్రత్తగా విను, వాలిని హతమార్చి సుగ్రీవుణ్ణి కిష్కింధకు రాజును చేశాడు. త్వయా విజ్ఞాత పూర్వశ్చ వాలి వానర పొంగవగా. ఇక్కడ కొంచెం చమత్కారంగా ఎగతాళిగా వాడు ఉలిక్కి పడేట్టుగా మాట్లాడుతున్నాడు హనుమ. త్వయా విజ్ఞాత పూర్వశ్చ వాలి వానర పుంగవహ. నీకు బాగా తెలుసుగా వానర శ్రేష్ఠుడు వాలి, ఏం రావణ తెలుసుగా అన్నాడు. ఎందుకు ఈ మాట అన్నాడు అంటే, రావణుడు బాగా వరములను పొందిన తరువాత అందరినీ జయించాడు. అందరినీ జయించిన తర్వాత మరి ఎవ్వరూ వాడితో యుద్ధం చేయటం లేదు. వాడికి యుద్ధ కండూతి అని బయలుదేరింది. కండూతి అంటే దురద. వీడికి యుద్ధం చెయ్యాలన్న దురద పుట్టింది. ఎవరి దగ్గరికి వెళ్ళినా వాడు మా వల్ల కాదు మహాప్రభు రావణ వెళ్ళిపో అంటున్నారు. సముద్రుడి దగ్గరికి వెళ్ళాడు. సముద్ర రా అన్నారు. దేనికి అన్నాడు. యుద్ధం చేయాలి నీతో, నా వల్ల కాదు. హిమవంత నా వల్ల కాదు. ఆయన అలా పాపం అందరినీ అడుగుతూ వెళుతూ ఉంటే నారదుల వారు ఎదురుపడ్డారు. నారదా కాస్త వీళ్ళ పక్కన పెట్టి రావయ్యా అన్నాడు. దేనికన్నాడు? నీతోనన్నా కాసేపు యుద్ధం చేస్తానన్నాడు. ఊరుకోవాయా, నేను నీతో యుద్ధం చేయడం ఏమిటి, నువ్వు నాతో యుద్ధం చేయడం ఏమిటి? అయితే నీతో ఎవరు యుద్ధం చేస్తారో వాళ్ళ విలాసం చెబుతా అన్నాడు. విలాసం అంటే అడ్రస్. చెప్పు చెప్పు త్వరగా చెప్పు, ఈ కండూతిని తట్టుకోలేకపోతున్నాను అన్నాడు. కింద ఉంది, అది వానరుల రాజ్యం. ఆ రాజ్యంలో వానరులకు అధిపతి వాలి. ఆయన దగ్గరికి వెళితే ఆయన నీతో యుద్ధం చేస్తాడు. ఛీ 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 ఛీ, ఒక వానరుడి దగ్గరికి వెళ్ళి యుద్ధం చేయాలా? వెళ్ళు, వెళ్ళాక తెలుస్తుందిలే రావణ నీకన్నాడు. పైగా వీడు ఎక్కడికి వెళ్ళినా వీడితో ఎవరో యుద్ధం చేయడం లేదు కాబట్టి తాను గొప్పవాళ్ళనే భావనతో కొంతమంది మంత్రుల్ని వెంటబెట్టుకు వెళ్ళాడు. చూసారా ఎంత గొప్పవాడినో ఎంత గొప్పవాడినో అనుకుంటూ వీడు వెళ్ళి కిష్కింధ ద్వారం దగ్గర నిలబడి వాలి రా బయటికి అన్నాడు. అనగానే కొంతమంది వానరులు వచ్చారు. మీలో ఎవరు వాలి అన్నాడు. మా మేమెవరం వాలి కాదండి, మేము ఆయన మంత్రులమండి. మా రాజుగారికి ఒక అలవాటు ఉంది, నాలుగు సముద్రాల్లో కూడా ఆయన స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యప్రదానం ఇస్తారు మహానుభావుడు. తూర్పు సముద్రానికి వెళ్ళారండి అన్నారు. ఏమన్నారు? నేను ఆయనతో యుద్ధం చేయాలి, మీరు ఒక గంట ఆగితే ఆయన వస్తారు, ఆ మీతో యుద్ధం చేస్తారు అన్నారు. గమ్మత్తది, మీరు గొప్పవారండి, మీతో యుద్ధం చేస్తారు అల్లా వాళ్ళు మంత్రులు. లేదు లేదు, అంతవరకు నాకు ఆగే ఓపిక లేదు, ఇప్పుడే వెళుతున్నాను అన్నాడు. ఆ విలాసం అడ్రస్ కనుక్కున్నాడు. వెళ్ళిపోతూ తన మంత్రులతో అన్నాడు, మీరంతా ఆకాశం వైపే చూస్తూ ఉండండి, అద్భుతం జరుగుతుంది అన్నాడు. పాపం ఏం చేయాలి, రాజుగారు చెప్పారుగా, ఎలా చూస్తూ ఉన్నారు వాళ్ళు. వెళ్ళిపోయాడు రావణుడు. ఆ సమయంలో సూర్యునకు అర్ఘ్యప్రదానం చేస్తున్నాడు వాలి. అధర్మ కార్యాలు తొంభై తొమ్మిది ఉన్నా ఒక ధర్మం ఉంది వాడి దగ్గర. ఏమిటంటే సకాలంగా సూర్యునకు అర్ఘ్యప్రదానం చేయడం. అయితే చేసినటువంటి మంచి వలన రాముని చేతిలో అతను హతుడై స్వర్గానికి వెళ్ళిపోయాడు అంతవరకే. కానీ తొంభై తొమ్మిది చెడు చెడ్డ పనులు చేసినప్పుడు ఆ తొంభై తొమ్మిది అధర్మ కార్యాలని చెడ్డ పనులని ఈ ఒక్క ధర్మకార్యం సమర్థించదు, సమర్థించలేదు, వాడిని రక్షించలేదు. అలా అర్ఘ్యప్రదానం చేస్తూ ఉండంగా వీడి యొక్క ఉద్దేశం ఏమిటంటే వెనక నుంచి వెళ్ళి ఇరవై చేతులతో గట్టిగా పట్టుకుని పైకి ఎగిరి తీసుకుని వెళ్ళి తన మంత్రుల ముందు పడేద్దామని.
వీణ్ణి మించిన వాడు వాలి. ఆ విషయం వాడికి తెలియదు. వీడు పిల్లల్లే వస్తున్నాడు రావణుడు. అయినా వాడి చెవులు విన్నాయి, వాలి చెవులు. ఇలా అర్ఘ్యప్రదానం ఇచ్చేవాడు చేతుల్ని కొంచెం బెడం చేశాడు, ఇలా అన్నాడు. వీడు ఇంకా ఆనందపడ్డాడు రావణుడు. చేతుల మీదుగా పట్టుకుంటే విదిలించుకునే అవకాశం ఉంది, ఇప్పుడు కనుక ఇలా గట్టిగా పట్టానంటే నా పట్టు నుండి తప్పించుకోలేడు వాలి అనుకున్నాడు. నేరుగా వచ్చాడు, గట్టిగా పట్టాడు. ఇరవై చేతులతో గట్టిగా పట్టేంత వరకు ఉన్నాడు వాలి. పట్టాక గట్టిగా రెండు చేతులు నొక్కాడు. చస్తున్నాడు వీడిప్పుడు. వాణ్ణి పట్టుకుని వెళ్ళి మంత్రుల ముందు పడేయడం పక్కన పెట్టి వాడి పట్టు నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కావటం లేదు. ఎగిరాడు, దక్షిణ పశ్చిమ ఉత్తర సముద్రాల్లో బాగా లోతుకెళ్ళి స్నానం చేశాడు. వదల్లా, వీడితో పాటు వాడు మునిగాడు. అంతా అయిపోయింది. ఎక్కడైతే పైకి చూస్తూ ఉండండిరా అని రావణుడు చెప్పాడో సరిగ్గా ఆ మంత్రుల ముందు వీడిని పురుగును విదిలిచ్చినట్టు విదిలిచ్చాడు. పైనుంచి కింద పడ్డాడు రావణుడు. అయితే వాడు బలవంతుడు, రెండవది వరాలు పొందినవాడు కాబట్టి వాడికి ఏం విరగలేదు. కానీ ఇంకొకళ్ళకైతే మొత్తం ఎముకలన్నీ పొడి పొడి అయ్యేవి. సరే, కింద అలా పడిపోగానే వీళ్ళని చూడనట్టుగా వాలి తన మంత్రుల్ని చూశాడు. వాలి మంత్రులు పైకి చూస్తున్నారు, వాళ్ళకి తెలుసు విషయం ఏం జరుగుతుందో. ఎందుకు వచ్చారా అన్నారు. ఎందుకేమిటి, రావణుల వారు లంకా ప్రభువుట, ఆయన వచ్చారు మీతో యుద్ధం చేయడానికి అన్నారు. ఇప్పుడు రావణుడి మంత్రుల పరిస్థితి ఏమిటి చెప్పండి? ఆకాశం వైపు చూస్తున్నారు, తమ ప్రభువు కింద పడ్డాడు. పడ్డారా మహారాజా అన్నా సమస్యే, చూడలేదు అన్నా సమస్యే. ఎన్ని సమస్యలు చూడండి, చూసి చూడనట్టుగా వాళ్ళు ఉన్నారట. ప్రభువుకు అవమానం జరిగిన వేళ మాట్లాడకూడదు. ఇక్కడ వాలి ఎక్కడ రావణుడు ఎక్కడ రావణుడు అంటే ఇక్కడే ఇక్కడే అన్నాడు వాడు పడు. ఓ ఎప్పుడు వచ్చావు రావణ, ఏమిటి చెప్పొచ్చు కదా, ఏమిటి నాతో యుద్ధం చేస్తావా నువ్వు, మరి చేద్దామా యుద్ధం అన్నాడు. చి చి చి, నేను అన్నది ఒకటి, మీ వాళ్ళు చెప్పేది ఒకటి అన్నాడు. ఇది రావణుడి నైజం. నేను నీతో స్నేహం చేద్దామని వచ్చా. ఎవడు తనకు లొంగితే వాడిని తంతాడు, ఎవడు తన్ని తంతే వాడికి లొంగి ఉంటాడు వాడు. అప్పుడన్న మాట, మన ఇద్దరము కూడా అన్ని విషయాల్లో సమానంగా పంచుకుందాము అని. ఇప్పుడు ఇదంతా వాడికి గుర్తొచ్చింది. ఎవరికి? రావణుడికి. త్వయా విజ్ఞాత పూర్వశ్చ వాలి వానర పుంగవహ, నీకు బాగా గుర్తున్నవాడు తెలిసినవాడు రావణ వాలి. రామేణ నిహత సంఖ్యే శరేణైకేన వానరహ. అటువంటి వాలిని రామచంద్రుడు ఒకే ఒక బాణంతో నేలకూల్చాడు. చూసావా మా రాముడు ఎంత గొప్పవాడో. వాలిని హతమార్చి సుగ్రీవుణ్ణి కిష్కింధకు రాజును చేశాడు. అన్నమాట ప్రకారం సుగ్రీవుడు కూడా వందల వేల లక్షల వానరులు, కోట్ల వానరుల్ని సీతమ్మను వెతకడానికి పంపించారు. రావణ, వేల మంది, లక్షల మంది, కోట్ల మంది వెతుకుతున్నారు సీతమ్మను, అన్ని దిక్కులలో వెతుకుతున్నారు. అధశ్చోపరి చాంబరే, నేల మీద ఆకాశంలో ఎనిమిది దిక్కుల ఒకటేమిటా, వీళ్ళు వెళ్ళలేని చోటు లేదు, వీళ్ళు వెతకలేని చోటు లేదు. సుగ్రీవుడు పంపిన వానరులు ఎంత గొప్పవాళ్ళో తెలుసా రావణ? చూడండి ఎంత నేరుగా ధైర్యంగా అంటున్నాడు. వైనతేయ సమాహ్ కేచిత్ కేచిత్ తత్ర అనిలోపమాహ. సుగ్రీవుడు పంపినటువంటి వానర వీరులు గరుత్మంతునితో సమానమైన వాళ్ళు కొంతమంది, కొంతమంది వాయుదేవునితో సమానమైన వాళ్ళు, అంతేకాదు మరికొంతమంది అడ్డులేని గమనము కలిగిన వాళ్ళు. వాళ్ళు బయలుదేరి వస్తూ ఉంటే వాళ్ళ నాపటం ఎవరి తరము కూడా కాదు. అహంతు హనుమాన్నామ మారుతస్య ఉరసస్తుతః. అలా బయలుదేరిన వాళ్ళల్లో రావణ నేనెవరో తెలుసా? అహం తు హనుమాన్నామ, నేను హనుమంతుణ్ణి, మారుతస్య ఉరసస్తుతః, వాయుదేవుని కుమారుణ్ణి. సీతాయస్తు కృతే తూర్ణం శతయోజనమాయతం. సీతమ్మ కోసమని శతయోజన విస్తీర్ణమైనటువంటి మహాసముద్రాన్ని అవలీలగా లంఘించి నీ లంకా పట్టణానికి వచ్చాను. భ్రమతాచమయా దృష్ట గృహేతే జనకాత్మజ. నీ లంకాపట్టణంలో అంతా వెతుకుతూ ఉన్నాను. అయితే ఇక్కడ గృహము అన్నాడు, ఇంట్లో అమ్మ కనపడలేదు, అశోక వనంలో కనిపించింది. కాబట్టి నీ ఇంట్లో అంటే నీ పట్టణంలో ఒకానొక ప్రదేశంలో నేను వెతుకుతూ ఉన్న తరుణంలో సీతమ్మ నాకు కనిపించింది. అంటే ఇప్పుడు ఎవరు దొంగ? రావణుడే దొంగ. ఎవరు అపహరించుకొని వచ్చారు? రావణుడే అపహరించుకొని వచ్చారు. నేరుగా నువ్వు దొంగవి అనకుండా అక్కడ తప్పిపోయిన సీతమ్మ ఇక్కడ నీ పట్టణంలో నాకు కనిపించింది. తద్భవాన్ దృష్ట ధర్మార్థక తపఃకృత పరిగ్రహగా పరదారాన్ మహాప్రాజ్ఞ నోపరోద్ధుం త్వమర్హసి. ఎంత చక్కగా చెబుతున్నాడో హితం హనుమ. ఏమయ్యా, నీకు ధర్మం అంటే తెలియదా? అర్థం అంటే తెలియదా? విషయాలు తెలియవా? నీవు ఎంత కష్టపడి తపస్సు చేశావు రావణ. నీ వంటి తెలివి కలిగిన వాడు బుద్ధిమంతుడు పరదారన్మగా ప్రాజ్ఞనోపరోద్ధం త్వమర్హసి. పరభార్యల్ని ఇలాగ అడ్డగించవచ్చా, అపహరించుకు రావచ్చా, నిర్బంధించవచ్చా అని అంటున్నాడు. ఇంకా అతనికి ధార్మికమైనటువంటి అనేక అంశాల్ని హనుమంతుల వారు ఉపదేశిస్తున్నారు. ఆ అంశాల్ని మనం తరువాత ప్రవచనంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. స్వస్తి.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే.